పరమాద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పాడు. ఇదేమిటి? ఏ కోరికైనా మనిషికి తీరాలి అంటే భగవంతుని యొక్క సేవ చెయ్యాలి. ఏదైనా ఇవ్వగలిగినటువంటి పరిపూర్ణుడు ఆయన. కాబట్టి భగవంతున్ పరమున్ జనార్దనున్ కృపాపారీణు సర్వాత్మకున్ జగదీశున్ శ్రీహరిసేవ చేయుమతడున్ సంతుష్టునింపొంది నీకగు ఇష్టార్థములెల్లనిచ్చు అఖిలార్థవ్యాప్తి చేకూరడిన్ భగవత్సేవల పొందరాదె భగు బహు సౌభాగ్యంబులన్ ప్రేయసి. ఈ కోరిక ఏమిటి? ఏ కోరికైనా భగవంతుడు తీర్చగలడు, సర్వశక్తివంతుడు ఆయన. ఆయనని ఆశ్రయించు అంటే ఆవిడంది, నాకు ఒక విధానం ఏదైనా చెప్పండి, ఆశ్రయిస్తాను. నేను ఏ పద్ధతిని పాటించి ఏ వ్రతాచరణము చేస్తే నాకు భగవంతుడు తొందరగా ప్రత్యక్షమవుతాడు. ఒక్కొక్కసారి కష్టము తట్టుకోగలిగింది అయి ఉంటుంది, ఒక్కొక్కసారి కష్టము తట్టుకోలేనిది అయి ఉంటుంది. కాబట్టి తొందరగా నేను ఈశ్వరానుగ్రహం పొందడానికి ఎటువంటి వ్రతం చెయ్యాలో నాకు చెప్పండి అంది. ఆయన పయోభక్షణము అని ఒక వ్రతాన్ని చెప్పాడు. ఫాల్గుణ మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి నుంచి పదిహేను రోజుల పాటు దీనిని ఈ పద్ధతిలో ఆచరించు అన్నాడు. ఆమె ఆ వ్రతాన్ని చేసింది. ఒక వ్రతాన్ని కల్పం ప్రకారం భక్తితో చేసిన తరువాత, అది విగ్రహం కాదు, అది పరమాత్మ అన్న భావనతో చేసిన వారికి ఈశ్వర కృప కలగవలసిందే.